సంకట సమయంలో ఏం చేయాలో తెలియక మూఢనమ్మకాలను విశ్వసించి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇటీవల మహారాష్ట్ర గడ్చిరౌలిలో తల్లిదండ్రుల ఒడిలోనే ఇద్దరు కుమారులు జ్వరంతో కన్నుమూసిన ఘటన మరవకముందే ఒడిశాలో అలాంటి విషాద ఘటనే జరిగింది. పాము కాటు వేస్తే ఆసుపత్రికే కాకుండా మంత్రం వేసే వ్యక్తి దగ్గరికి వెళ్లారు. ఆరోగ్యం విషమించడంతో ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్లు అర్ధాంతరంగా తనువు చాలించగా తండ్రి మృత్యువుతో పోరాడుతున్నాడు.
మూఢనమ్మకాలను బలంగా నమ్మి ఓ కుటుంబం సర్వం కోల్పోయింది. పాము కాటుకు గురైన ఓ ఇంట్లోని ముగ్గురు బాలికలు అర్ధాంతరంగా కన్నుమూసిన విషాద ఘటన ఒడిశాలోని బౌద్ జిల్లాలో జరిగింది. చర్యాపల్లి గ్రామంలో శాలేంద్ర మల్లిక్ అనే వ్యక్తి కుటుంబం నేలపై నిద్రించింది. అర్ధరాత్రి మల్లిక్తో పాటు ఆయన ముగ్గురు కుమార్తెలకు ఏదో కుట్టినట్లు అనిపించి నిద్రలేచారు. పక్కన పాము వెళుతుండడాన్ని గమనించారు. అయితే వెంటనే ఆసుపత్రికి కాకుండా స్థానికంగా పాము కాటుకు మంత్రం వేసే వ్యక్తి వద్దకు వెళ్లాలని మల్లిక్ నిర్ణయించుకున్నాడు. అక్కడకు వెళ్లిన తర్వాత కొంతసేపటికి నలుగురి ఆరోగ్యం మరింత క్షీణించడంతో జిల్లా ఆసుపత్రికి తరలించారు. అప్పటికే విషం శరీరమంతా పాకడంతో 12 ఏళ్ల స్మృతిరేఖ, 9 ఏళ్ల శుభరేఖ, 3 సంవత్సరాల సురభి చికిత్స పొందుతూ మృత్యువొడికి చేరుకున్నారు. తండ్రి శైలేంద్ర ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉంది. ఇద్దరు బాలికలు స్థానిక రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నారు. సుఖాయ్ అనే పండుగ కోసం ఆదివారమే ఇంటికి రాగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. తల్లితో పాటు కుమారుడు వేరే దగ్గర పడుకోవడంతో వారిద్దరికీ ప్రమాదం తప్పింది. ఇటీవలే మహారాష్ట్రలోని గడ్చిరోలిలో మూఢనమ్మకాలకు ఇలాగే ఓ దంపతులు ఇద్దరు కుమారులను కోల్పోయారు. పట్టిగౌ గ్రామంలో జ్వరం బారిన పడి 6, 3 ఏళ్ల వయసున్న ఇద్దరు కుమారులను తల్లిదండ్రులు తొలుత ఆసుపత్రికి కాకుండా మంత్రగాడి వద్దకు తీసుకెళ్లారు. అక్కడ చిన్నారులకు భూత వైద్యుడు ఏవో మూలికా ఔషధాలు ఇచ్చాడు. తర్వాత చిన్నారుల ఆరోగ్య పరిస్థితి మరింత విషమించింది. స్థానిక పీహెచ్సీకి తీసుకెళ్లేందుకు తల్లిదండ్రులకు వాహనాలు దొరకలేదు. ఎట్టకేలకు అక్కడకు తీసుకెళ్లగా అప్పటికే ఇద్దరు అన్నదమ్ములు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఏం చేయాలో పాలుపోక దిక్కుతోచని స్థితిలో ఆ తల్లిదండ్రులు రోదిస్తూ కన్నబిడ్డల మృతదేహాలను భుజాన వేసుకుని 15 కిలోమీటర్లు నడిచి స్వగ్రామం చేరుకున్నారు.